అందరికీ శుభోదయం. మీరు చూస్తున్నది Mana prakruthi JK channel. మన ఆహారమే మన ఆరోగ్యం, మన ఆహారమే మన ఔషధం. మీకిప్పుడు మన దేశీ విత్తనం గురించి, మన ఆవు పేడ గొప్పతనం గురించి చెప్తానండి. ఇది మన దేశీ విత్తనం నవారా బియ్యం. ఈ బియ్యంలోనే ఫైబర్ కంటెంట్ చాలా ఉంది. రక్త కణాలు చాలా వృద్ధి చెందుతాయి. ఇది వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఈ బియ్యం వల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని నేను సేవ్ సంస్థ నుండి తెప్పించాను. ఈ బియ్యం రంగు ఎరుపు ఉంటుందండి. దీన్ని వండే ముందర 4 గంటలు, 4-5 గంటలు నానపెట్టి వండాలి. ఈ బియ్యం తిన్న తర్వాత చాలాసేపటి వరకు మనకి ఇంకా ఆకలి అవ్వదు. చాలా శక్తినిస్తుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది మన దేశీ విత్తనం కాబట్టి ఇంకా చాలా రకాల విత్తనాలు ఉన్నాయి. ఇందులో ఇది నవారా, దీని పేరు. తర్వాత ఇదిగోండి నూనె తెప్పించాను. ఈ నూనె కూడా ఎద్దుగానుగ నూనె. ఈ ఎద్దుగానుగ నూనె నుండి, అది శ్రావణ మేఘం యూట్యూబ్ channel ఉంది కదా, దాని నుండి ఆవిడ దగ్గర నుంచి తెప్పించాను. ఇది ఆవిడ చాలా బాగా చేస్తున్నారండి. ఈ కారము గుంటూరు కారం. చక్కగా మిరపకాయలు తొడిమెలు తీసి చాలా నీట్గా చేసిన తర్వాత చాలా బాగా తయారు చేస్తుంది ఆవిడ కారం. ఇది పల్లీ నూనె 3 కిలోలు, నువ్వుల నూనె 2 కిలోలు తెప్పించాను. ఈ పల్లీ నూనె మనం వంటల్లో వాడుకోవచ్చు. నువ్వుల నూనె అని దేనికి తెప్పించానంటే, నువ్వుల నూనె నెయ్యి బదులు నువ్వుల నూనె వేసుకొని అన్నంలో తింటే, అన్నంలో నెయ్యి వేసుకునే అలవాటు ఉంటుంది కదా అందరికీ, దాని బదులు ఈ నువ్వుల నూనె ఒక చెంచా వేసుకొని తింటే ఎముకలు చాలా గట్టి పడతాయి. ఈ పిల్లలు ఉట్టుట్టిగానే ఆడుకుంటూ ఆడుకుంటూ ఇలా కింద పడుతుంటే ఊరికినే బెనుకుతున్నాయి అందరికీ. అట్లా కాకుండా ఎముకలు గట్టిగా ఉంటాయి, కండరాలు గట్టిపడతాయి, ఐరన్ శక్తి చాలా వస్తుంది. ఇది గుంటూరు కారం. ఇది గోధుమ రవ్వ అంటే ఇదండి. ఈ గోధుమ రవ్వ చాలా టేస్ట్ ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. అందుకని దీన్ని కూడా తెప్పించుకున్నాను. ఇది మట్టి పాత్రలు. ఈ మట్టి పాత్రలు వీటి కోసమే వీడియో ఆగింది ఇన్ని రోజులు. ఈ మట్టి పాత్రలతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందరూ అనేది ఇదే కదా, న్యాచురల్ పంట నుంచి తెప్పించుకున్న వస్తువుల్ని మళ్ళీ న్యాచురల్ పాత్రలోనే వండితే అది దాని ఉపయోగాలు, దాని గుణాలన్నీ పోకుండా మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. దాని గుణాలు పోకుండా వండుకుంటేనే కదా మళ్ళీ దానికి మనకి ఉపయోగం. ఇవి కూడా అండి, ఇవి నువ్వులు. ఈ నువ్వులు ఇవి అండి అసలైన నువ్వులు. ఇవి కూడా దేశీయ విత్తనంతోనే తయారు చేశారు. ఇవన్నీ ఈ నువ్వులు, ఈ బియ్యము, ఇంకా కందిపప్పు ఆర్డర్ పెట్టాను, రాలేదు ఇంకా. ఆ కందిపప్పు ఇవన్నీ ఏంటంటే గో ఆధారిత పంటలండి ఇవన్నీ. ఈ గో ఆధారిత పంటలు మన అదృష్టం ఇంకా మనకు దొరకడం. ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఇలాంటివి తిన్న తర్వాత మనలో పెరిగే సత్తువ కానీ, మనలో పెరిగే శక్తి కానీ సామాన్యంగా ఉండదు. చూడండి, అసలు నువ్వులు ఇవ్వండి. మనం తెప్పించి పాలిష్ పట్టి అవన్నీ చేసే నువ్వులు అవి కావు అసలువి. ఇవన్నీ ఏంటంటే నేను కూడా ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే తెలుసుకొని నాకు 10 ఏళ్ళు పట్టిందండి ఇవన్నీ తెలుసుకొని, ఒక్కొక్కటి మార్చుకుంటూ ఒక్కొక్క దాని గురించి తెలుసుకొని అంత ఇంతకాలం పట్టింది. ఎవరైనా ఒకేసారి తెలుసుకొని ఒకేసారి చెయ్యలేరు. ఇటు నుంచి అటు మౌల్డ్ అవ్వాలంటే కాస్త కష్టంగానే ఉంటుంది. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మాత్రం వాటిని ఆచరించడానికే ప్రయత్నం చేయాలి. చూడండి, ఇది పళ్ళ పొడి. ఇది కూడా సేవ సంస్థలోనే దొరుకుతుంది.
మొన్నటి వరకు ఈ పళ్ళ పొడి నేను వాళ్ళ దగ్గర నుంచే తెప్పించుకుండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇగో ఇవన్నీ ఇక్కడ రాసున్నాయి కదా, వీటన్నిటితోటి నేను తయారు చేసుకుంటున్నా. వీటన్నిటిని వేసి ఇప్పుడు ఇందులో ఉన్న పళ్ళ పొడి నేను తయారు చేసుకున్న పళ్ళ పొడే ఉంది. ఆ గోశాల దగ్గర నుంచి ఆవు పేడ తెచ్చుకొని ఈ విధంగా పిడకలు కొట్టుకొని, వీటిని కాల్చి ఈ విధంగా బూడిద చేసుకొని దీంట్లో దాని మీద రాసున్న పదార్థాలన్నీ వేసి వేసి పళ్ళ పొడి తయారు చేసుకుంటున్నాను. దీనివల్ల నేను చాలా అనుభవం పొందాను. ఎందుకంటే నాకు పళ్ళ సమస్య ఉందండి. ఆ పళ్ళ సమస్య ఏమవుతుంది, అది ఎక్కువ కావట్లేదు. పళ్ళ సమస్య నేను పేస్ట్ వాడినంతకాలం వచ్చింది, కానీ పాతవి పోతాయని చెప్పట్లేదు, కానీ కొత్తవి ఏవి రాలేదు, కొత్త సమస్యలు ఏవి రాలేదు. మళ్ళా ఇప్పటి వరకు 4 ఏళ్ల మించి పళ్ళ సమస్య రాలేదు. 4 ఏళ్ల కిందట నేను కూడా పళ్ళ సమస్యతో అనుభవించాను. ఇవండి ఆవు పేడతో తయారు చేసిన ధూప్ స్టిక్స్. ఈ ధూప్ స్టిక్స్ ఏంటంటే మనం ఇంట్లో పొద్దున సాయంత్రం వెలిగిస్తే మనకి రావాల్సిన మంచి ఆలోచనలు వస్తాయి. మనలో ఉన్న ఆలోచనలకి శక్తివంతమవుతాయి అవి. అంటే ఎట్లా అంటే మంచి ఆలోచనలు, మంచి వైపు అడుగు వేసే ఆలోచనలు వస్తాయి మనకి. అది ఏంటి, మన మంచి ఆలోచన మనకు ఆరోగ్యాన్నే ఇస్తుందండి. ఎప్పుడైనా సరే మనకి మంచి ఆలోచన వచ్చింది అంటే అది ఆరోగ్యాన్నే ఇస్తుంది. ఇవన్నీ మీకు ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే, నేను నేర్చుకున్నది, నేను తెలుసుకున్నది అందరికీ చెప్తుంటే కొంతమంది అయినా మారతారు, కొంతమంది అయినా వీటి గురించి తెలుసుకుంటారు అని మాత్రమే చెప్తున్నాను. తెలిసిన మంచి అందరికీ పంచితే అది మంచి ఆలోచనే కదండి. అందుకని దాని గురించి ఇదండి. ఇప్పుడు ఇది ఇట్లా భస్మం చేసుకొని పళ్ళ పొడి తయారు చేసుకుంటున్నాను. ఆ గోశాల నుంచి పేడ తెచ్చి ఇవన్నీ తయారు చేసుకుంటున్నాను. ఈ ధూప్ స్టిక్స్, ఈ మట్టి పాత్రలు, ఈ నువ్వుల నూనె ఆవిడ మంచిగా ఇస్తుంది. ఆ మంచి అక్కడి నుంచి ఈ శ్రావణ మేఘం అండి యూట్యూబ్ channel పేరు, శ్రావణ లక్ష్మి ఆవిడ పేరు. చాలా బాగా తయారు చేస్తుంది, చాలా మంచిగా మాట్లాడుతుంది. అంటే నమ్మకం, ఖచ్చితంగా నమ్మాలి, ఆవిడ మాటల్లోనే ఆ మనసు తెలిసిపోతుంది. ఇది పెట్టడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇది రారండోయ్ అమ్మమ్మ ఇంటికి అన్న channel ఆవిడ పెద్ద ఆవిడండి. ఆవిడ చాలా బాగా ఆవిడ కూడా చాలా బాగా తయారు చేస్తున్నారు. తయారు చేసేవి మనకి ఏమేమి వేస్తున్నారు అన్ని ప్రతి ఒక్కటి వీడియో తీసింది. అదేంటి, ఇదండి. ఇది మనకేంటంటే ఇప్పుడు చాలామంది జుట్టు తెల్లగైపోతుందని ఇండికా 10 minutes ఇంకా రకరకాలుగా గార్నియర్లు అవన్నీ వాడుతున్నారు కదా. అవికన్నీ కెమికల్ కలిసినవే. ఆ కెమికల్స్ లేకుండా ఆవిడ ఏం చేస్తున్నారంటే, ఇది హెన్నా గోరింటాకు పొడి, ఇది ఇండిగో చెట్లని ఉంటాయట. వాటి నుంచి ఈ హెన్నా పెట్టుకొని ఇది కడిగేసుకున్న తర్వాత మళ్ళీ సాయంకాలానికి ఈ ఇండిగో కలిపి పెట్టుకుంటే జుట్టు నల్లగా వస్తుంది. నేను ఇప్పుడు ప్రస్తుతం ఇవే వాడుతున్నాను. ఇది కూడా 3 ఏళ్ళు అయిందండి వాడబట్టి. చాలా బాగా పనిచేస్తుంది. మనకి అవి కలర్స్ వేసుకుంటే కళ్ళు దెబ్బతినడం, జుట్టు రాలిపోవడం, చుండు మొదలవ్వడం ఇవన్నీ ఉంటాయి. ఈవిడ ఏమేం చేశారంటే, ఈవిడ కూడా చాలా ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. నలుగు పిండి అని, కుంకుడుకాయ పౌడరు, ఆముదము, కొబ్బరి నూనె చాలా బాగా తయారు చేస్తున్నారు. మీరు అది కూడా చూడొచ్చు. నేను ఆముదం కూడా తెప్పించాను. ఇదిగోండి, ఇది షాంపూ. ఇది కుంకుడుకాయ దాంతో తయారు చేసింది. ఆ కుంకుడుకాయలు దాంతోపాటు ఇంకా ఏమేమి వేయాలో మంచి ప్రోడక్ట్స్ మొత్తం వేసిందండి. నేను చూసాను ఆ వీడియోస్. ఆ విధంగా తయారు చేసింది, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది ఆముదం. ఇది అసలు ఇటువంటి ఆముదాలు మనకి దొరకవు, ఇంకా ఫిల్టర్ అయిన ఆముదాలే దొరుకుతాయి. బాగా ఫిల్టర్ అయిపోయి అది కూడా ఏదో ఒక నూనెలాగా పల్చగా అట్లా ఉండడం. ఇది వంట ఆముదం అండి, చాలా బాగుంది. ఈ ఆముదం అనేది చాలా అవసరం. నేను దీన్ని ఎట్లా ఉపయోగిస్తానంటే, ఆముదము, కొబ్బరి నూనె, కరివేపాకు, మెంతులు అవన్నీ వేసి నేను కొబ్బరి నూనె తయారు చేసుకుంటాను. మనకి ఎప్పుడన్నా కాస్త మాడిపోటు వచ్చినప్పుడు తలంటి రేపు పోసుకుంటామన్నంగా మాడికి కాస్త ఆముదం పెట్టుకొని తలంటి పోసుకుంటే చాలా కూల్గా అయిపోతుంది మాడంతా. నేను ఇవన్నీ అనుభవించి మీకు చెప్తున్నానండి. నేను కూడా ఈ మధ్యనే తెలుసుకొని మంచి వైపు అడుగేస్తున్నాను. లేకపోతే నా దగ్గర కూడా చాలా ప్లాస్టిక్ డబ్బాలు అవి అన్నీ ఉండేవి. నేను వాటిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అండి, ఒకేసారి ఎవరికీ సాధ్యం అవ్వదు, మెల్లిమెల్లిగా ట్రై చేస్తున్నాను. మెల్లిమెల్లిగా తయారయ్యి అన్ని బాటిల్స్ ప్లాస్టిక్ తీసేయడము అవన్నీ మెల్లిమెల్లిగా తయారవుతున్నాయి. ఇది ఆవు నెయ్యి అండి. ఇది కూడా ఏంటంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి. దీని విలువ కిలో 4000. ఇది అరకిలో బాటిల్. ఇది ఎముకలు గట్టిగా లేని వాళ్ళకి కాస్త అన్నంలో ఇది వేసి పెడితే చాలా మంచిది. ఇప్పుడు ఏంటంటే అందరూ పిల్లలు పాపం స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్యాగులు ఇంతంత బరువు ఉంటాయి. ఆ బ్యాక్ బోన్ మొత్తం వంగిపోతుంటుంది. మా అమ్మాయికి ఇప్పుడు అదే సమస్య. ఆ బ్యాక్ బోన్ అవన్నీ వంగిపోయి మళ్ళీ అవి స్వాధీనంలోకి రాక పిల్లలు పాపం చాలా వీక్గా అయిపోతుంటారు. అందుకని ఈ ఆవు నెయ్యి వాళ్ళ వరకైనా మనం చేయగలగాలి. అందుకని ఈ స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి, ఎటువంటి కల్తీ లేదు.
కిలో 4000 అండి అది. ఇది 2000 పెట్టి మా అమ్మాయికి తెప్పించాను. 2 నెలలు వస్తుంది. పర్లేదండి, ఈ రోగాలకి వాటికి పెట్టిన దానికన్నా ఇవన్నీ పెట్టి మనం వీటికి కొంచెం ఖర్చు పెట్టి ఇవి మనం చేసుకోగలిగితే కొద్ది కొద్దిగానే దూరం అవుతాం. ఒకేసారి అందరూ ఒకేసారి పెట్టుబడి పెట్టి చేసుకోలేరు, కానీ మెల్లిమెల్లిగా అండి. ఈ నువ్వులు ఎందుకు తెప్పించానంటే దీంట్లో మనం బెల్లం వేసి పిల్లలకి రోజుకొక ఉండ, అది పాకం పెట్టి తయారు చేసుకోవచ్చు, లేదా వాటిని పొడిగా అయినా దంచేసి మనం ఏదో చిమ్మిరిలాగా అట్లా అన్నా తయారు చేసి పిల్లలకి రోజుకొకటి ఇవ్వాలి. ఇవి చాలండి. ఇవి వాడితే, ఇట్లాంటివి వాడితే మనం పిల్లల్ని సరిగ్గా పెంచినట్లు, వాళ్ళకి ఆరోగ్యాన్ని సరిగ్గా ఇచ్చినట్లు. ఈ పళ్ళపొడి అండి, ఈ పళ్ళపొడి చాలా వాల్యుబుల్. ఇది మాత్రం చాలా వాల్యుబుల్. అసలు పొద్దున్న లేస్తే మనకి చూడండి, పొద్దున్న లేస్తే పళ్ళ దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు చేసేవన్నీ నాణ్యం లేనివే మనం వాడేది. ఇవేంటంటే నేను మెల్లిమెల్లిగా మొదలుపెట్టింది ఏంటంటే ఇది ఈ పళ్ళ పొడి దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు వాళ్ళకి రోజుకొక పండైనా ఇవ్వాలి, రోజుకొక బలమైన ఫుడ్ పెట్టాలి అని ఆలోచించి ఆలోచించి మెల్లిమెల్లిగా మారుతున్నా దాన్ని మీకు అందరికీ చూపిస్తున్నాను అన్నమాట. ఏం లేదు, మనం ఇండిపెండెంట్ ఇండ్లు ఉన్న వాళ్ళు ఆ గోశాల నుంచి పేడ తెచ్చి పిడకలు కొట్టుకోవచ్చు వాళ్ళు వాళ్ళ సొంత ఇళ్ళల్లో. ఇట్లా ఎవరైనా కొద్ది మందైనా మారుతారేమో అని నేను చూపించడానికి కారణం అంతేనండి. నేను ఇంకా చాలా వరకు చేయాల్సింది ఉంది. ప్రతి ఒక్కటి మీకు నాకు తెలిసిందంతా మీకు చెప్తూ ఉంటాను. దయచేసి చాలామంది కొద్ది మందైనా మారి వాళ్ళల్లో కూడా కొంచెం ఆ డాక్టర్లకు పెట్టేది కొంచెమైనా మారుతారేమో అనేసి నేను చెప్తున్నా. దీనికి కారణం నాకు సరిగ్గా మాట్లాడడం రాకపోతే అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదండి. లేకపోతే నా దగ్గర కూడా చాలా ప్లాస్టిక్ సామాను ఉండేది, వాటన్నిటినీ మెల్లిమెల్లిగా దూరం చేస్తున్నాను, మెల్లిమెల్లిగా ఇటువైపు మారుతున్నాను. ఇదండి నాకు ఇవాళ వీడియో. నేను మళ్ళొక్క మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను.